హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక రఘురామ్ ఊర్లో ఉన్న పెద్ద మనుషులు గుళ్ళోకి వచ్చి కూడా పెళ్లి మండపం దగ్గరికి రాకపోవడంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏంటి అందరూ ఇక్కడే ఉన్నారు, రండి గుళ్ళోకి అని పిలుస్తూ ఉంటాడు. మీ అమ్మాయి పక్కన పెళ్లి మండపంలో పెళ్లి కొడుకుగా కూర్చుంటుంది ఎవరు, ముందు అది చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఇక రఘురాం చెప్పడంతో ఇలా పెళ్లి కొడుకు మారాడు అన్న విషయం మాట వరుసకైనా పంచాయతీలో తెలియచేయాలి కదండి. ఊరందరికీ పెద్ద మనిషిగా పద్ధతి నీతి నియమాలు నేర్పే మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదండి అని పెద్ద మనుషులు అడుగుతూ ఉండగా ఇక రఘురాం సమాధానం చెప్పలేక తలదించుకుంటూ ఉండగా అంతలో రామ వచ్చి, ఇదంతా నా వల్లే జరిగింది, దీనివల్ల మీకు కోపం వచ్చుంటే నన్ను దండించండి అని పెద్ద మనుషుల ముందు తల వంచుకొని అర్థిస్తూ దండం పెడుతూ ఉంటుంది. ఇక పెద్ద మనుషులు ఒక ఆయన, పెళ్లి కొడుకు మారాడు అనుకున్నా కానీ ఇంత జరిగిందని మాకు తెలియదమ్మా అని అంటూ ఉండగా సరే పదండి అని రఘురాం వాళ్ళందరినీ లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక తర్వాత అస్మిత రామాకి ఫోన్ చేసి సౌరి సార్తో ఇవాళ నా పెళ్లి రామలక్ష్మి అని చెప్పేసి అంటూ వీడియో కాల్లో సౌరిని చూపించి మరి చెప్పడంతో ఇక రామ షాక్ అయిపోతూ ఫోన్ పెట్టేసి జానకితో అలా ఎలా పెళ్లి చేసుకుంటాడమ్మా అని అడుగుతుండగా, పిచ్చా నీకు, జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఉంటాడా, ఇంక నువ్వు సౌర్యని మర్చిపో అని చెప్పేసి ఇక జానకి అక్కడి నుంచి వెళ్ళగానే రామ మాత్రం కన్నీళ్లు పెట్టుకుంటూ కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది.